Hare Krishna dear devotees, ఇప్పుడు మనం korukonda Lakshmi Narasimha Swamy గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో korukonda Lakshmi Narasimha Swamy స్వయంభూ అన్నమాట. సో మేము దర్శనం చూపిస్తాను, ఆ తర్వాత మనం చెప్పుకుందాం స్వామి గురించి. సో korukonda Lakshmi Narasimha Swamy so ఆలయం ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. సో ఇక్కడ కూడా స్వామిని మనం కొండ పైకెక్కి దర్శించుకోవాలి. సో ఇప్పుడు పైన ఒక స్వామిని కింద ఒక స్వామిని స్థాపించడం జరిగింది అనమాట. ఎవరైతే పైకి ఎక్కలేరో కింద స్వామిని దర్శించుకోవచ్చు. బట్ స్వయంభూ స్వామిని దర్శించుకోవాలంటే పైకి ఎక్కి ఆ మెట్లన్నీ ఎక్కి వాళ్ళు దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉంటుంది అనమాట మెట్ల మార్గం. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సో పైకి ఎక్కిన తర్వాత మనకి ఈ విధంగా జయ విజయ ఎంట్రన్స్ అంతా ఉంటుంది. సో దారిలో మనకి ఈ యొక్క భగవంతుడి యొక్క పాద పద్మాల దర్శనం ఒకటి చేసుకుని మనం ఈ యొక్క యాత్రని స్టార్ట్ చేస్తాం అనమాట. సో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది స్వయంభూ. ఇక్కడ ఇది ఏదైతే ఉన్నదో పరాశరముని తర్వాత స్థాపించ సారీ ఎవరు ఆ పరాశరముని స్థాపించినది. సో ఇది స్వయంభూ అన్నమాట. మనం చెప్పుకుందాం స్వామి గురించి. చెప్పుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు దర్శనం చూపిస్తాను, అప్పుడు మీకు బాగా అర్థం అవుతుంది. ఓకేనా? సో
ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి దగ్గర మాతాజీ?
ఒక నిమిషం చెప్తానండి, అవన్నీ చెప్తాను, లాస్ట్ లో చెప్తాను స్వామి గురించి. ఓకే, సో ఇది పరాశరముని యాక్చువల్ గా ఇక్కడ తపస్సు ఆచరించడం అనేది జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఇక్కడ తపస్సు ఆచరించినప్పుడు ఇది ఆల్మోస్ట్ ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే ఇదంతా యాక్చువల్ గా నిర్మించబడిన ఆలయం. కానీ పరాశరముని అంతకు ముందు ఎప్పుడో తపస్సు ఆచరించారు. సో ఆ ఏమంటారు, కృతయుగం నాటి ఆ ఆవిర్భావం స్వామిది అంటారు అనమాట కదండి. సో ఎప్పుడైతే ఇక్కడ పరాశరముని ఎంతో ఘోరమైన తపస్సు ఆచరించినప్పుడు శ్రీమ శ్రీమన్ నారాయణ యొక్క దర్శనం కోసం చేసినప్పుడు ఇక్కడ lakshmi narasimha స్వామి ఆవిర్భవిస్తారు. లక్ష్మీదేవితో కూడి ఆయన దర్శనం ఇవ్వటం జరుగుతుంది అనమాట. అందుకని ఇక్కడ సాత్విక narasimha అని కూడా అంటారు ఈయన్ని, ఎందుకని అమ్మతో కలిపి ఉంటారు. అలాగే ప్రసన్న narasimha అని కూడా అంటారు. సో ఇక్కడ అద్భుతమైన విషయం ఏమిటి అంటే ఇక్కడ అమ్మతో కలిపి ఆయన ఎప్పుడైతే దర్శనం ఇస్తారో అప్పుడు ఆ పరాశరముని అడుగుతారు, సో ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే ఇప్పుడు నాకు దర్శనం ఇచ్చారో ఇక్కడ అందరికి కూడా దర్శనం ఇవ్వండి స్వయంభూ కింద అని రిక్వెస్ట్ చేయటం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ మీరు ఏదైతే చూపిస్తానో ఆ చిన్ని విగ్రహం అన్నమాట. ఇంత చిన్న విగ్రహం ఎక్కడా లేదు అని చెప్తారు. lakshmi narasimha స్వామిది స్వయంభూ అతి చిన్న విగ్రహం. మీరు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందా లెఫ్ట్ సైడ్?
నా యారో పక్కన కనిపిస్తుందా?
కనపడుతుంది మాతాజీ, కనపడుతుంది.
ఆ ఇంతే ఉంటుంది. ఓకే, ఇంతే ఈ విధంగానే స్వామి దర్శనం ఉంటుంది అనమాట.
చిన్న విగ్రహం.
ఆల్మోస్ట్ ఎంత ఉంటారు, ఒక అడుగు అంటే ఆల్మోస్ట్ ఒక నైన్ ఇంచెస్ ఉంటారని చెప్తారనమాట. సో ఎవరైనా వంగి దర్శించుకోవాలి స్వామిని ఇక్కడ. అంతేకాకుండా ఇది మొత్తం ప్రాకారంతో విమాన గోపురంతో సహా స్వామి ఇక్కడ స్వయంభూ కింద రావటం జరిగింది అనమాట. ఇక్కడ జై విజయ ఉంటారు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సెల్ఫ్ మేనిఫెస్టెడ్ డీటీ కదండి. చుట్టూరు తర్వాత కొన్ని కొన్ని అంతా కూడా దేవతలు చెక్కారని చెప్తారు కానీ బట్ మొత్తం ఇదంతా కూడా సెల్ఫ్ మేనిఫెస్టెడ్. ఇక్కడ ఇటు సైడ్ ఈ ఆలయానికి ఇప్పుడు నా యారో ఎక్కడైతే ఉన్నదో అక్కడ త్రివిక్రముని యొక్క దర్శనం చేసుకోవచ్చు. అలాగే స్వామి విధంగా మేనిఫెస్ట్ అయ్యారు. ఇటు సైడ్ త్రివిక్రముడు, ఇటు సైడ్ ఏమో భూవరాహ స్వామి యొక్క రూపం ఇటు సైడ్ ఉంటుంది అనమాట. సెంటర్ లో లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్న మూర్తి కింద ఇక్కడ దర్శనం ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో సో ఏం జరుగుతుంది, ఇప్పటికి కూడా ఈ పరాశర భట్టరు వాళ్ళ యొక్క వంశీయులు వీళ్ళందరూ కూడా ఆరాధన చేస్తారు అని చెప్తారన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే రథం లాంటి ఆలయం. ఇది కూడా ఆలయం కదండి, ఇదంతా కూడా మొత్తం ఆలయం, కంప్లీట్ ఆలయం, ఎంత చిన్ని ఆలయం. సో ఇప్పుడు దాని పక్కనే అలాగే దానికి అభిముఖంగా ఏం చేస్తారు, పరాశరముని కూడా ఈ పరాశరముని ఏం చేస్తారు, ప్రతిష్ఠిస్తారు మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామిని. సో ఈయన పరాశరం స్థాపించింది ఈయన అనమాట. సో ఈ విధంగా మనం అక్కడ రెండు దర్శించుకోవచ్చు, రెండు లక్ష్మీ నరసింహస్వామిని. అలాగే దిగువన ఒక లక్ష్మీ నరసింహస్వామిని వాళ్ళు స్థాపించారు. ఓకేనా. సో ఈయన చాలా చిన్నగా ఉంటారు. సో ఎవరైతే ఇక్కడ ఆగమ శాస్త్రం ప్రకారం కూడా అక్కడ అర్చనలు అన్ని కూడా జరుగుతాయి. సో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క గర్భగుడిలో అక్కడ అర్చామూర్తిని మీరు అడిగితే అక్కడ ఇటు త్రివిక్రముని, ఇటు ఆదివర, ఇటు భూవరాహ స్వామిని, ఇక్కడ సెంటర్ లో లక్ష్మీ నరసింహ స్వామిని వాళ్ళు మీకు దర్శనం చేయిస్తారనమాట. సో అంతేకాకుండా ఏదైతే ఈ కొండ ఉన్నది కదా, ఈ కొండ అంతా కూడా ఎవరైతే గిరి ప్రదక్షిణ చేస్తారన్నమాట, చాలా మంది గిరి ప్రదక్షిణ దారిలో మనకి లక్ష్మీ నరసింహ స్వామి యొక్క పాద పద్మములు మనకి దర్శనం వస్తాయి. లక్ష్మీ నరసింహ భగవానికి జై. సో అలాగే ఎవరైతే గిరి ప్రదక్షిణ మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తం గిరి చుట్టూరు ప్రదక్షిణ చేస్తారంట. సో ఎవరైతే ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, అలాగే ఎన్నో సమస్యల నుంచి బయటపడాలనుకున్న వారు కదండి, ఎన్నో దుర్రుగ్మతల నుంచి, నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడాలనుకున్న వారు తిరుగుతారంట. అలాగే మనసు, ఆత్మ, అలాగే దేహం శుద్ధి అవ్వటం కోసం చాలా మంది ఆధ్యాత్మిక ముందుకు వెళ్ళటం కోసం కూడా ఈ గిరి ప్రదక్షిణ అనేది చేస్తారనమాట. సో ఎవరైతే ఈ మెట్లెక్కి పైకి వెళ్ళలేరో వాళ్ళు కింద లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని వచ్చేస్తారు. లేకపోతే ఎవరైతే గనక ఈ పైకి ఎక్కితే చాలా అద్భుతంగా స్వామి ఈ కొండ ఇదంతా కూడా ఎంతో అద్భుతంగా రమణీయంగా ఉంటుంది అనమాట. ఇది కాకినాడ నుంచి మనకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజమండ్రి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం, అమలాపురం నుంచి నూట పది కిలోమీటర్లు కదండి. సో ఈ విధంగా స్వయంభూ. అంతేకాకుండా మనకి పద్నాలుగో శతాబ్దం అరౌండ్ థర్టీన్త్ ఫోర్టీన్త్ సెంచరీ ఆ సమయంలో రెడ్డి రాజుల సమయంలో మళ్ళీ ఈ యొక్క ఆలయం అంతా కూడా ఆ నిర్మించడం జరిగింది అని చెప్తారనమాట. ఈ యొక్క అందుకని ఇక్కడ మీరు చూస్తే, అంతేకాకుండా ఇక్కడ ఏమని చెప్తారంటే ఈ యొక్క ఆలయంలో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, నాకు ఆ దగ్గర పిక్చర్స్ లేవు. సో ఎక్కడైతే ఇక్కడ ఆ స్వామి రామచంద్రమూర్తి కూడా అరణ్యవాసంలో ఈ ప్రదేశం అంతా కూడా వచ్చినట్టు ఉంటుంది అనమాట. మీరు అక్కడ చూస్తే ఆలయం మొత్తం కూడా శిల్ప సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. సో రామ రావణ యుద్ధం, వానరులు ఏ విధంగా యుద్ధం చేశారు.
ఎక్కడ మాతాజీ పేరేంటి?
ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి, డివర్ట్ సైలెంట్ గా ఉండండి.
Hare Krishna మాతాజీ, పేరు పేరేంటి మాతాజీ, పేరేంటి?
లాస్ట్
పేరు ఎక్కడ?
Korukonda Lakshmi Narasimhaswamy. Hare Krishna. ఒక్క నిమిషం అండి, లాస్ట్ లో డిస్కస్ చేద్దాం, ఓకేనా?
ఓకే Okay okay.
So మళ్ళీ డిస్కనెక్ట్ అయింది. ఓకే, సో ఏమవుతుందా, రాతి శిల్పాల మీద రామ రావణ యుద్ధం, అలాగే వానరులందరూ కూడా ఏ విధంగా యుద్ధం చేశారు రావణాసురుడి వాళ్ళ దాంతో కదండి, అలాగే హనుమంతులు వారు ఏ విధంగా యుద్ధం చేశారు, అవన్నీ కూడా చిత్రీకరించబడతాయి అన్నమాట. అంత రాతి శిల్పం మీద ఆశ్చర్యం వస్తుంది, ఇంత పెద్ద కొండ పైకి ఆ రాళ్ళని ఎలా తీసుకుని వెళ్ళారు, ఆ విధంగా ఎలా చెక్కారు కదండి. మామూలుగా నడిచి వెళ్ళడానికి చాలా మంది కష్టంగా ఉంటుంది, మరి అటువంటిది మరి అంత శిల్ప సౌందర్యం అప్పుడు ఎలా చేశారో తెలియదు కదండి. ఇంకా శిలా శాసనములు కూడా రాశారన్నమాట కవి శ్రీనాథ్ గారు, ఇటువంటి ఎన్నో శిలా శాసనములు రాశారు. ఇదే అంతేకాకుండా ఈ కొండని వేదాద్రి అని, పారిజాతగిరి అని, సువర్ణగిరి అని, ఆ ఈ విధంగా పేరుతో ఎన్నో అద్భుతమైన పేర్లతో పిలువబడుతుంది. అంతేకాకుండా ఇంకొక నరసింహస్వామి డీటీ ఉంటుంది అనమాట సింహద్వారానికి ఆపోజిట్ గా. అక్కడ కూడా ఎవరైతే కనుక హారతి చేస్తారో వాళ్ళ కామ క్రోధ లోభ మోహ మదమాత్సరం నుంచి వాళ్ళకి విముక్తి వస్తుందంట. సో అంతేకాకుండా ఈ యొక్క కొండ వెనకాల Pandavas కొండ, అంటే దగ్గరలో కొంచెం ఈ కొండ బ్యాక్ సైడ్ కొంచెం దూరం వెళ్తే అక్కడ ఒక పెద్ద కొండ ఉంటుంది, అంటే ఇంకొక కొండ, అదేంటంటే Pandavas కొండ. ఎక్కడైతే Pandavas అరణ్యవాసం అప్పుడు అంతా తిరిగారు కదా వాళ్ళు కూడా, సో అప్పుడు అక్కడ ఉన్నారంటే, కానీ చాలా పెద్ద కొండ అంట, ఈ కొండ కంటే కూడా ఇంకా ఎక్కువ పెద్దదంట. అంతేకాకుండా అక్కడ ఈ యొక్క వైల్డ్ యానిమల్స్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఎవరైనా గైడ్ తీసుకుని వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళకూడదు అని చెప్తారు. బట్ ఈ కొండ అయితే వెరీ సురక్షితం, అంతా కూడా ఆ జనాలు ఎప్పుడు కూడా వెళ్ళి వస్తూ ఉంటారు ఈ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర అయితే. సో కొండ వెనకాల మళ్ళీ ఇంకో కోనేరు ఉంటుందంట, భవనాశిని కోనేరు. సో రెడ్డి రాజులు కట్టించడం జరిగింది. అలాగే మీరు చూస్తూ ఉంటారు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లోనే అరవై ఒక్క స్తూపములు ఉన్నాయి, రామ స్తూపములు. అలాగే ఇక్కడ ఈ korukonda లో ఒక స్తూపం ఉంటుంది. ఆ స్తూపాన్ని ఆ, అంతా కూడా శ్రీరామ అని ఉంటుంది అంటే ఇటుక మీద కదండి, దానిపైన ఒక కాయిన్ పెట్టి మళ్ళీ అలా అలా స్తం ఆ స్తూపాన్ని కట్టారంట. సో అది కూడా అక్కడ ఉంటుంది, మనం దాన్ని కూడా దర్శించుకోవచ్చు కదండి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఏకకాల అర్చన జరుగుతుంది ఈ యొక్క టెంపుల్లో. మహత్యం ఏంటి, కేవలం ఏకకాల అర్చన. సో ఏమని చెప్తారు, పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి పన్నెండింటి వరకే జరుగుతుంది అంతే, ఆ తర్వాత అంతా క్లోజ్ చేసేస్తారు. ఎందుకని ఆ తర్వాత దేవతలు అర్చించుకుంటారంట. సో అక్కడ ఉన్న అర్చకులు చెబుతారు, ఆ తర్వాత ఎన్ని రకములుగా ప్రయత్నించినప్పటికీ కూడా ఏదో ఒక ఆటంకం వస్తుంది, ఎందుకని అది దేవతల సమయం అన్నమాట. సో ఆ ఇంకా ఏమని చెప్తారు, ఎప్పుడైతే ఒక అతను పూర్వంలో ఒకసారి ఒక సైంటిస్ట్ అన్నాడంట, ఏమైంది నేను చూస్తాను అని చెప్పి ఆ నమ్మలేదంట. రాత్రి దేవతలు వస్తారు, ఇదంతా దేవతల సమయం అని చెప్తే నమ్మకపోతే రాత్రి ఏదో విధంగా టెంపుల్లోనే ఎక్కడో దాగి ఉండి అలా ఉంటే రాత్రి అయ్యేప్పటికీ మంచి మంచి వాయిద్యములు, శబ్దములు, ఆ మంచి పరిమళములు ఇవన్నీ కూడా వచ్చాయంట. కానీ అవన్నీ కూడా తట్టుకోలేక స్పృహ తప్పి అక్కడే పడిపోయి మళ్ళీ తెల్లారి కళ్ళు తెరిచి చూసేపాటికి ఈ కింద లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో పడి ఉన్నాడంట. లెగిసేపాటికి మొత్తం జ్వరం అవన్నీ రావటం కారణంగా అప్పటి నుంచి ఎవరు కూడా వెళ్ళటానికి ప్రయత్నించరంట. సో మార్నింగ్ కాలం ఏకకాలంలో మాత్రమే ఇక్కడ అర్చన జరుగుతుంది. కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి అయితే తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు, అలాగే మళ్ళీ ఆ ఏమంటారు రాత్రి సమయం ఎనిమిదింటి వరకు కూడా ఇక్కడ కింద కింద ఉన్న టెంపుల్ అయితే రాత్రి ఎనిమిదింటి వరకు కూడా జరుగుతుంది. పైన ఉన్నప్పుడు దానికి మాత్రం పదకొండున్నర పన్నెండింటికి ఇక్కడ అంతా కూడా క్లోజ్ చేయబడుతుందంట. సో అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏమని చెప్తారు, లక్ష్మీదేవి ఆలయం ఉంటుందంట. అంతేకాకుండా ఇక్కడ korukonda తీర్థం మీ అందరికి తెలిసే ఉంటుంది కదా, korukonda తీర్థం మన ఫేమస్ ఈస్ట్ godavari లో కదండి. సో ఈ korukonda తీర్థం రథయాత్ర ఫాల్గుణ శుక్ల ఏకాదశి సమయంలో ఐదు రోజులు కల్ కళ్యాణోత్సవం చేస్తారు. అప్పుడు రథయాత్ర చేస్తారు స్వామికి. కృష్ణాష్టమి, ఉగాది, ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసం, అలాగే శ్రీల రామానుజ వారి తిరునక్షత్ర మహోత్సవం కూడా ఇక్కడ చాలా ఘనంగా చేస్తారంట. సో ఈ విధంగా పైన స్వయంభూని దర్శించాలంటే డెఫినెట్ గా మనం ఈ స్టెప్స్ అన్ని దాటుకుని వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక ఆరు వందల పదిహేను స్టెప్స్ ఉంటాయంట. సో అవన్నీ కూడా మనం దాటుకుని వెళ్ళాలి. సో మామూలుగా కరెక్ట్ గా నడిచే వాళ్ళకి ఒక గంట సమయంలో సరిపోతుంది, ఒక గంటలో వెళ్ళిపోతారంట కదండి. సో ఈ విధంగా పొద్దున్న పూట ఎప్పుడైతే మళ్ళీ ఆయన తెలుస్తారో ఆయనకి పూజలు, అభిషేకములు ఇవన్నీ కూడా చేస్తారనమాట. సో ఈ విధంగా స్వామి ఇక్కడ కేవలం తొమ్మిది ఇంచులతో చిన్న ఇక్కడ ఉన్నారు కదా, సెల్ఫ్ మేనిఫెస్టెడ్ ఇటు కింద ఒక సైడ్ ఉంటారనమాట. సో మనం అడగాలి. సో సెంటర్ లో అయితే ఈ విధంగా మనం స్వామిని దర్శించుకోవచ్చు. ఈయన పరాశర పెట్టిన ఆయన. సో ఈ విధంగా మనం స్వామిని దర్శించుకోవచ్చు కదండి. సో సెంటర్ లో ఒక సైడ్ ఉంటారు, మనం అక్కడ అర్చనామూర్తిని అడిగితే మన వాళ్ళు చూపిస్తారు. ఇక్కడ అన్న ప్రసాదం ఉంటుంది. అలాగే ఇంకోటి ఏమంటారు, ఈయన దక్షిణ ముఖంగా ఉంటాడు. ఈ చిన్న స్వయంభూ ఆయన దక్షిణ ముఖంగా ఉంటాడు. సో ఆయన ఆ విధంగా దర్శించుకోవాలి కదండి. సో ఈ విధంగా స్వామిని ఇక్కడ పగల పగలు ఒక కాలం మానవులు, ఆ తర్వాత నుంచి దేవతలు, రాత్రి సమయంలో ఎక్స్పెషల్లీ దేవతలు ఆచరించుకుంటారనమాట. ఇక్కడ ఏమని చెప్తారంటే శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క శిష్యురాలు లక్ష్మీదాసి, ఆవిడ యొక్క ఆధ్వర్యంలో రెడ్డి రాజులు ఈ యొక్క టెంపుల్ అంతా కూడా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అని చెప్తారనమాట. సో ఈ విధంగా ఇది ఆల్మోస్ట్ ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆ నిర్మించబడ్డ ఆలయం. సో కాబట్టి వైష్ణవ దివ్య క్షేత్రం కింద ఈ యొక్క korukonda మండలంలో కదండి, east godavari డిస్ట్రిక్ట్ korukonda మండలం లో ఇక్కడ చాలా అద్భుతంగా ఈ యొక్క ఎవరంటారు చాళుక్యులు, ఈస్ట్ చాళుక్యుల సమయంలో రెడ్డి రాజులు దీన్ని చాలా అద్భుతంగా కట్టించడం అనేది జరిగింది. సో చాలా మంది ఆ కొండ పైకి వెళ్ళి ఆ యొక్క దృశ్యములు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి korukonda అని ఎందుకు వచ్చింది, ఆ కొండ మీద దగ్గరికి వెళ్ళి శ్రద్ధగా స్వామిని ఏం కోరుకున్నా వాళ్ళ కోరికలు తీరుతాయంట కదండి. మనం ఏం కోరుకోవాలి భక్తులు అక్కడికి వెళ్ళినప్పుడు? అరిషడ్ వర్గముల నుంచి విముక్తి, అలాగే మనసు నియంత్రణ, ఇంద్రియ నియంత్రణ, దేహ శుద్ధి కదండి, మనసు శుద్ధి, ఆత్మ శుద్ధి కోసం భక్తులు ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ, అలాగే ఆయనకి నమస్కరించుకోవటం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా స్వామి స్వయంభూగా మొత్తం అన్ని ప్రపంచంలో మొత్తంలో అతి చిన్న లక్ష్మీ narasimha స్వయంభూ కింద ఈయన్ని పేర్కొనటం అనేది జరుగుతుంది అనమాట. సో korukonda Lakshmi narasimha భగవాన్ కీ జై.
జై.
నితాయి గౌర్ ప్రేమానందే
జై.
హరి హరి బోల్.
హరి హరి బోల్.
హరి హరి బోల్.
మాతాజీ,
హరి బోల్.
ఆ?
కొండ కొండ చుట్టూ.